ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య విశిష్టత ఏమిటి, పూజ ఎలా చేసుకోవాలి, చేయవలసిన పరిహారాలు ఏమిటి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరిస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోలు మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారం రాబోతుందండి ఈ అమావాస్య. ఆదివారం రోజు వచ్చే అమావాస్య చాలా శక్తిని కలిగి ఉంటుంది. ఈ అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాలు చేయటం వల్ల మన ఇంట్లో అంతా బాగుంటుంది. ఆషాఢ అమావాస్య ఆదివారం రాబోతుందండి. ఆదివారం రోజున వచ్చే అమావాస్య చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈ అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాలు చేయటం వల్ల మన ఇంట్లో అంతా కూడా బాగుంటుంది. అమావాస్య పూజ చేసుకోవటానికి ముందు మనము ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ అమావాస్య తర్వాత మనకి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది గనక శ్రావణ మాసం మొత్తం కూడా మనము లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు చేస్తాం గనక ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడా కూడా బూజు లేకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. మూల మూలలా క్లీన్ చేసుకోవాలండి. ఆ విధంగా చేస్తేనే లక్ష్మీదేవి మన ఇంట్లో నివసిస్తుంది అని అంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే మనము ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అంటారు. శుభ్రంగా ఉన్న చోట జ్యేష్ఠాదేవి నిలవదు. ఈ జ్యేష్ఠాదేవి అలాగే లక్ష్మీదేవి అక్క చెల్లెళ్ళైనా సరే వాళ్ళిద్దరూ ఒకే చోట ఉండలేరు. లక్ష్మీదేవి ఉంటే అక్కడ అష్టైశ్వర్యాలు లభిస్తాయి. లక్ష్మీదేవి మన ఇంట్లో నిలవాలి అనంటే, మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అనంటే ఈ చిన్న చిన్న శుభ్రాలు చేసుకోవాల్సి ఉంటుందండి. ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకున్న తర్వాత ద్వారబంధానికి మనము చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లతోటి పిండి బొట్లతోటి అలంకరించి చక్కగా పిండితోటి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతున్నట్లుగా చక్కగా గుమ్మాన్ని అలంకరించుకోవాలండి. సంధ్యా సమయంలో అమావాస్య తిథి ఉన్న రోజున అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలా చేసుకోవాలి అని అనుకునేవారు ఆగస్టు మూడవ తేదీన సాయంత్రం అమావాస్య తిథి ఉంది కాబట్టి ఆ సమయంలో చేసుకోవచ్చు. లేదా నాలుగవ తేదీన ఉదయం వేళల్లో అయినా చేసుకోవచ్చు. మన తెలుగువారు సూర్యోదయానికి ఏ తిథి ఉంటే ఆ రోజంతా ఆ తిథి ఉన్నట్లే అని కొంతమంది భావిస్తారు కనుక నాలుగవ తేదీన పూజ చేసుకోవచ్చు. విడిగా పీఠం పెట్టుకొని ఈ పూజనైనా చేసుకోవచ్చు. లేదంటే మీ పూజా మందిరంలోనే విశాలంగా ఉంటే అక్కడే చేసుకోండి. ఒకవేళ మీ పూజా మందిరం చిన్నగా ఉంటే చేసుకోవడానికి వీలుగా లేకపోతే విడిగా పీఠాన్ని పెట్టుకొని పూజ చేసుకోండి. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యను చుక్కల అమావాస్య అని అంటారు. తెలంగాణలోని కొన్ని ప్రాంతాలలో కొత్తగా పెళ్లైన ఆడబిడ్డలు, పెళ్లైన కోడళ్లు చుక్కల అమావాస్య పేరుతో ఒక నోముని నోచుకుంటారు. ఈ వ్రతానికి ప్రధానమైనది గౌరీదేవి పూజ. ఒక పీట పైన సున్నంతో మొదటి సంవత్సరం వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపు పోగులను ఉంచుతారు. బియ్యపిండితో చేసిన వంద చుక్కలను నివేదిస్తారు. ఈ సంఖ్య సంవత్సరానికో వంద చొప్పున పెరిగి ఐదో సంవత్సరం ఐదు వందలకు చేరుతుంది. ఈ దారపు పోగులను ఒక దండగా అల్లుకుని వాటిని మర్నాటి వరకు ధరిస్తారు. కొంతమంది నక్షత్ర దర్శనం అయ్యాకే భోజనం చేస్తారు. ఐదు సంవత్సరాల వరకు ఆచరించే ఈ వ్రతంలో చివరి సంవత్సరం ఉద్యాపనగా స్తోమత ఉన్నవారు బంగారపు చుక్కలను గాని వెండి చుక్కల్ని గాని దానం చేస్తారు. తమ మాంగళ్యం కలకాలం ఉండాలని గౌరమ్మను వేడుకుంటారు. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేయటం కూడా మంచిది. ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్లిళ్ళు, అనేక శుభకార్యాలు, శుభముహూర్తాలు మొదలయ్యే కాలం కాబట్టి ఈ శ్రావణ మాసంలో అవివాహితలు మంచి పెళ్లి సంబంధం కుదరాలని కోరుకుంటూ కన్నెపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. పసుపు ముద్దని గౌరీదేవిగా భావించి కొలుచుకుంటారు. బియ్యపు పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజు అమ్మవారి యొక్క రక్షా కంకణాన్ని ధరించిన అవివాహితలు తమకు త్వరలోనే వివాహం జరుగుతుందని విశ్వాసం పొందుతారు. ఈ ఆషాఢ అమావాస్య రోజున దీప పూజ చేయటం కూడా కనిపిస్తుంది. ఆషాఢ మాసంతో సూర్యుడు దక్షిణాయనానికి మారతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి, చలి మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని పారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా దీప పూజ చేస్తారు. ఇందుకోసం పీటను శుభ్రం చేసుకుని దాని మీద పసుపుతో అలికి దాని మీద ముగ్గులు వేస్తారు. ఆ పీట మీద ఇంట్లో ఉన్న దీపపు స్తంభాలు లేదా కుందులను ఉంచుతారు. ఆ దీపాలకు పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. దీనిని దీపస్తంభ వ్రతం అని అంటారు. మా అనే అవ్యయానికి కలిసి ఉండటం అని అర్థం. అదే అమావాస్య ఎవరి కలయిక అంటే సూర్యుడు చంద్రుడు ఎదురెదురుగా కాసేపు రావటం. దక్షిణాయనంలోని ఈ తొలి అమావాస్య వారికి ఆహ్వానం పలుకుతుంది. ఈ రోజు వారికి తర్పణాలు సమర్పిస్తారు. ఇది మొదలు వారికి చేసే జపతపాలకు, పూజలకు విశేష ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. కొందరు అమావాస్య అంటే ఏదో అపవిత్రమని భయపడతారు. కానీ ఇది అత్యంత శక్తివంతమైన తిథి. ముఖ్యంగా చుక్కల అమావాస్య రోజు దాన ధర్మాలు చేయటం వలన పితృదేవతలు ఆత్మలు శాంతించి అనుగ్రహిస్తాయని అని నమ్ముతారు. పూజ చేసుకునే ప్రాంతం శుభ్రంగా పసుపుతో అలకండి. దానిపైన ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పీట పైన కూడా పసుపు రాసి చక్కగా పిండితో ముగ్గులు పెట్టుకోండి. చుక్కల ముగ్గులు ఈ రోజు పెడితే చాలా మంచిది. పూజా మందిరం ముందు, పూజా మందిరం లోపల కూడా చుక్కల ముగ్గులు వేసుకోండి. తర్వాత లక్ష్మీదేవికి ఈ రోజు పూజ చేస్తాం గనక లక్ష్మీదేవి అమ్మవారు, అలాగే విష్ణుమూర్తి ఉన్న పటం గాని విగ్రహం గాని, అలాగే పార్వతీదేవి అమ్మవారి యొక్క విగ్రహం గాని పటం గాని, పార్వతీదేవి అమ్మవారు అలాగే శివుడు ఉన్న విగ్రహం గాని పటం గాని ఉంటే పూజలో పెట్టుకోండి. చక్కగా బొట్లతో, గంధం బొట్లతో అలంకరించుకుని చక్కగా పూలమాలలతో అలంకరించుకోండి. లక్ష్మీదేవి అమ్మవారికి అమావాస్య రోజున పూజ చేస్తే చాలా చాలా సంతోషిస్తారు. అలా చేయటం వలన మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున పూజలో ఉప్పు దీపం కూడా పెట్టుకోవాలి. ఈ ఆషాఢ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య కాబట్టి ఈ రోజున ఈ ఉప్పు దీపం పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. పూజలో ఏర్పాటు చేసుకున్న దీపాలన్నీ కూడా వెలిగించుకోవాలి. ఏకహారతితో గాని అగరబత్తులతో గాని వెలిగించుకోవాలి. తర్వాత ఆ దీపపు కుందుల దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి దీపలక్ష్మికి నమస్కరించుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. ఆ విఘ్నేశ్వరుడికి పంచోపచారాలతో గాని షోడశోపచారాలతో గాని పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా మనం పూజించుకోవాలి. ఇక్కడ ఈ పూజలో గౌరీదేవి అమ్మవారిని కూడా పూజ చేసుకోవాలి. నేను ఇక్కడ పసుపు గౌరీ అమ్మవారిని పెట్టుకుని పూజ చేసుకున్నానండి. మీ దగ్గర పట్టం గాని విగ్రహాలు గాని ఉంటే పెట్టుకుని పూజ చేసుకోండి. అలాగే ఆ పరమశివుడికి కూడా నేను అష్టోత్తర శతనామావళితో పూజ అయితే చేసుకున్నానండి. అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ గవ్వలతో గాని, తామర గింజలతో గాని, చిట్టి గాజులతో గాని, గోమతి చక్రాలతో గాని, పసుపు కొమ్ములతో గాని, అలాగే కాయిన్స్తో గాని అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అమ్మవారిని పూజ చేసుకోండి. లేదా పసుపుతో గాని కుంకుమతో గాని అమ్మవారికి పూజ చేసుకోండి. అష్టోత్తర శతనామావళి గాని, ఖడ్గమాల గాని, సహస్రనామాలు గాని ఏవి చదవగలిగితే వాటితో పూజనైతే చేసుకోండి. ఏమీ చదవలేని వారు ఓం శ్రీ మాత్రే నమః అంటూ పూజనైతే చేసుకోండి. లేదా ఓం శ్రీ గౌరీదేవి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః ఈ మంత్రాన్ని అంటూ నూట ఎనిమిది సార్లు అంటూ పూజనైతే చేసుకోండి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి అని అంటే అమ్మవారికి పాలతో చేసిన ఏదైనా పదార్థం నైవేద్యంగా పెట్టవచ్చు. ఏమీ తయారు చేసి పెట్టలేని వారు పాలలో కొద్దిగా పటిక బెల్లం పొడి గాని, బెల్లం పొడి గాని లేదా తేనె గాని వేసి కొద్దిగా పచ్చకర్పూరము అలాగే యాలకుల పొడి వేసి అమ్మవారికి నివేదించవచ్చు. అలాగే గౌరీదేవి అమ్మవారికి బియ్యం పిండితో చేసిన కుడుములను నైవేద్యంగా పెట్టాలి. ఇవి పెట్టలేని వారు బియ్యం పిండిలో తగినంత బెల్లము, కొద్దిగా ఆవు నెయ్యి వేసి ముద్దగా చేసి చలిమిడి చేసి ఈ చలిమిడిని మూడు, ఐదు, ఏడు ఇలా చిన్న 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 ఉండలుగా చేసి వాటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. లేదా చలిమిడి, పానకము, వడపప్పు ఇదైనా నైవేద్యంగా పెట్టవచ్చు. లేదా మీ దగ్గర అందుబాటులో ఉన్న పళ్ళనైనా నైవేద్యంగా పెట్టవచ్చండి. అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసిన తర్వాత ధూపం వేసి నైవేద్యం సమర్పించి తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పించుకోవాలి. తర్వాత నీరాజనం సమర్పించుకోవాలి. అక్షంతలు చేతిలో తీసుకొని అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలంతా కూడా అమ్మవారికి అయ్యవారికి చెప్పుకోండి. ఈ విధంగా ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారికి అలాగే గౌరీదేవి అమ్మవారికి పూజనైతే చేసుకోండి. నేను ఇక్కడ పూజలో కవ్వాన్ని కూడా పెట్టుకున్నాను. కవ్వాన్ని అమ్మవారి యొక్క స్వరూపంగా భావిస్తాం కాబట్టి పూజలో పెట్టుకున్నానండి. చక్కగా అమ్మవారికి పూజ చేసినట్టుగానే పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి పూజనైతే చేసుకున్నాను. పూజలో పెట్టుకున్న కవ్వాన్ని మనము మజ్జిగ చిలకకూడదండి. మజ్జిగ చిలకడానికి మనము సపరేట్గా వేరొక కవ్వాన్ని పెట్టుకోవాలి. ఈ కవ్వము మనం ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలి అని అంటే శ్రావణ మాసంలో మంగళవారాలు, శుక్రవారాలు పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే శ్రావణ మాసమే కాదండి, మీకు ఎప్పుడు పెట్టుకోవాలనిపిస్తే అప్పుడు పెట్టుకోవచ్చండి. ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం కూడా పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ ఆషాఢ అమావాస్య ఆదివారం వస్తుంది కాబట్టి అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాదు. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అమావాస్య రోజున ఈ పరిహారాల్ని పాటిస్తే పితృదేవతలు సంతృప్తి చెందుతారండి. ఇవన్నీ పాటించటం వలన మనకి, మన పిల్లలకి, మన ఇంట్లో వారందరికీ ఎంతో మంచి జరుగుతుంది. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలండి ఇవి. ఈ రోజున ఇంకో దీపం కూడా పెట్టుకోవాలి. అది ఏమిటంటే పితృదేవతలు సంతృప్తి చెందడం కోసం ఈ దీపం పెడతారు. పితృదేవతలు సంతృప్తి చెందాలన్నా, వారికి మార్గం చూపాలన్నా ఈ దీపం వెలిగించాలి. అమావాస్య గడియలలో సాయంత్రం సమయంలో ఈ దీపం అయితే పెట్టుకోవాలి. వాళ్ళు సంతృప్తి చెందితేనే మనకి, మన పిల్లలకి వారి దీవెనలు లభిస్తాయి, ఆనందంగా ఉండగలుగుతాము. ఈ దీపము ఎక్కడ వెలిగించాలి అంటే ఈ దీపాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు, ఇంటి బయట పెట్టుకోవాలి. ఇంటి బయట దక్షిణం వైపున పెట్టుకోవాలి. అపార్ట్మెంట్స్ లో కుదరదు కాబట్టి మీరు బాల్కనీలోకి వచ్చి అక్కడ దక్షిణం వైపుని దీపం పెట్టుకోండి. దీపం పెట్టే చోటని శుభ్రంగా కడుక్కుని పసుపు నీళ్లతో అలుక్కోవాలి. తర్వాత చక్కగా ముగ్గులు పెట్టి దానిపైన ఒక తమలపాకు ఉంచి తమలపాకు పైన రెండు ప్రమిదలు ఉంచాలి. ఈ రెండు ప్రమిదలు నాలుగు వైపులా నాలుగు గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత దీనిలో నువ్వుల నూనె మాత్రమే వేయాలి ఈ ప్రమిద లోపల. ఈ ప్రమిదలు కొత్తవి పెట్టాలని ఏం లేదండి, పాతవైనా పెట్టుకోవచ్చు. తర్వాత వీటిలో నాలుగు దిక్కులు చూసేటట్లు నాలుగు ఒత్తులను వేసుకోవాలి. రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అలా నాలుగు ఒత్తులు వేసుకోవాలి. తర్వాత ముందుగా దక్షిణం వైపు ఒత్తిని వెలిగించాలి. తర్వాత మిగతా ఒత్తులు వెలిగించుకోవాలి. ఈ దీపం పెట్టడం వలన ఆకాశ మార్గాన వెళ్తున్న మన పితృదేవతలకు దీపం వెలుగులో దారి కనిపించి దేవలోకానికి చేరుకుంటారు అని అంటారు. వారికి దారి చూపడం కోసమే ఈ దీపము వెలిగించాలి. అన్ని ఒత్తులు వెలిగించాక కొద్దిగా అక్షింతలు తీసుకుని దీపం దగ్గర ఉంచి ఒక బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టాలి. పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి. మేము ఎప్పుడూ కూడా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి అని ఆ పితృదేవతలకి తలుచుకొని నమస్కారం చేసుకోండి.
దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదల్ని ఏం చెయ్యాలి అని అంటే అవి ఇంట్లోకి తీసుకురాకూడదండి. వాటిని బయటే ఉంచి బయట అలంకరణ చేసుకుని దీపాలు వెలిగించుకోవాలంటే ఆ ప్రమిదని వాడుకోండి. ఇవన్నీ చేయలేము అని అనుకుంటే గనక మీరు అవి ఎవరు తొక్కని చోట వేసేయండి. ఈ దీపం వెలిగించాక ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని తర్వాత అమ్మవారికి పూజ మొదలు పెట్టుకోవాలండి. పూజ అంతా అయిన తర్వాత ఇంట్లో అంతా ధూపం వెయ్యాలి. అమ్మవారికి ధూపం వేసిన తర్వాత ఇంట్లో నలుమూలలా మీరు ధూపం వేసుకోండి. ఈ విధంగా ధూపం వేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఏమన్నా ఉంటే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే ఇంటికి నిమ్మకాయలు కట్టడము, కలబంద మొక్కని కట్టడము, లేదా బూడిద గుమ్మడికాయ కట్టుకోవడము ఇటువంటివి చేసుకోవచ్చండి. ఇంట్లోనూ చిన్నపిల్లలుంటే వారికి కళ్ళుప్పుతో కానీ ఎండుమిరపకాయలతో కానీ నిమ్మకాయలతో కానీ దిష్టి తీయండి. అలాగే పిల్లవాళ్ళకి ఎడమ కాలికి నల్ల దారం కడతారు కదా, ఆ దారాన్ని ఈరోజు మార్చుకొని కొత్త దారం కట్టుకోండి. ఈ విధంగా ఈ అమావాస్య రోజున ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల కోసము ఈ పూజ చేసుకోండి. అలాగే పెళ్లి కాని వారు పెళ్లి తొందరగా కుదరాలని గౌరీదేవి అమ్మవారికి ఈ రోజున పూజనైతే చేసుకోండి. విన్నారు కదా ఈ అమావాస్య పూజా విధానం గురించి, ఈ ఆషాఢ అమావాస్య రోజున చేసుకోవలసిన పరిహారాల గురించి వివరించానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎంతో కొంత ఉపయోగపడింది అని అనుకుంటే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.